నా పేరు స్వాదే సుజాత, మాది నూతిగూడెం నూతిగూడెం పెద్దమట్టపల్లి పంచాయతీ, విఆర్పురం మండలం సార్. మాది నూతిగూడెంలో సార్ వరదలు వచ్చి ఎంతో ఇబ్బందులు పడుతున్నాం సార్. కనీసం కనీసం వెళ్ళడానికి కూడా దారి లేకుండా పోతుంది సార్. అసలు చిన్నపిల్లలు రోడ్డు లేదు సార్.
రోడ్డు లేదమ్మా మీకు అక్కడ?
అసలు హాస్పిటల్ వెళ్ళడానికి కూడా లేదు సార్. అది అన్నవరంకి వెళ్ళి వెళ్ళాలి కదా మేడం.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఎనభై కుటుంబాలు ఉంటాయి సార్.
మొత్తం ఎనభై కుటుంబాలు ఉన్నారు.
ఎనభై కుటుంబాలు ఉంటాయి. పిల్లలు చిన్న లిస్టులోనే లేదు మేడం.
అసలు లిస్ట్లోనే లేదు పేరు.
అసలు కనీసం ఆ టయానికి అసలు తినడానికి కూడా ఒకసారి వండుకోవడానికి కూడా అసలు కుదరదు సార్. వరదలు అసలు రాలేదు మేడం, రాలేదు.
అధికారులు ఎవరైనా వచ్చారా అక్కడికి? ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
ఇల్లు మునిగిపోయినప్పుడు కూడా మామూలు చూడటానికి కూడా రాలేదు.
చూ చూడడానికి వచ్చారు మేడం, వచ్చి చేసి వెళ్ళిపోయారు మేడం.
వచ్చారా? ఆ తర్వాత అయితే సర్వే ఏం చేయలే.
సర్వే ఏం చేయలేదు మేడం.
ఏం చదివే
ఆ లిస్టులోనే లేదు మేడం ఆ ఊరు. కనీసం చిన్న పిల్లలతో మేము అక్కడ వెళ్ళి పడుకోవాలంటే దోమలతో ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది.
మరి ఇంతకుముందు పోలవరం గ్రామ సభలు జరిగినాయి కదమ్మా, అప్పుడు ఏమైనా దరఖాస్తులు పెట్టారా?
తేళ్ళు పాములు వచ్చి దరఖాస్తులు పెట్టినా స్పందించడం లేదు అసలు.
ఎక్కడ పిఓ గారిని కలిసారా?
అస్సలు కలిసాం, వచ్చారు, కనీసం మాట్లాడడానికి కూడా టైం తీసుకోలేదు, వెంటనే వెళ్ళిపోయారు. మరి మా సమస్య ఎలా చెప్పాలి వాళ్ళకి?
కలెక్టర్ గారిని కలిసారా?
కలెక్టర్ కలవలేదు, ఇదే ఫస్ట్ టైం కలిసి
ఫస్ట్ టైం కలవడానికి.
అలా ఉంది మేడం.
రెండు వేల ఇరవై రెండులో గోదావరి వచ్చినప్పుడు మీ ఊర్లో మీ ఇల్లు పట్టాయా లేదా?
పట్టేశారు, మొత్తం పట్టేశారు అసలు.
అంటే వాకిట్లోకి వచ్చాయా, ఇల్లు మునిగాయా?
ఇల్లు మునిగాయి పడిపోయాయి సార్. ఇల్లు కూడా మునిగిపోయి పడి పడిపోయాయి సార్.
ఇల్లు పడిపోయినాయి.
ఫోటోలు కూడా ఉన్నాయి సార్.
ఈ ఫోటో తీయండి. ఇంకా ఇంకా ఇల్లు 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 ఉన్నాయి.
అదొకటి మేడం, మాకు శుద్ధ నీళ్ళు ఉంది మేడం. కిడ్నీ బా కిడ్నీ వ్యాధితో బాధపడి సగం మంది చనిపోయారు మేడం.
ఇగేమో పోలవరం
కొంతమంది డయాలసిస్లో ఉన్నారు మేడం.
అలా
కనీసం
అంటే ఎక్కడ
వాటికేమో
పట్టించడం లేదు.
ఊరు మొత్తం వాటర్ అంతా శుద్ధే పడుతుంది.
వాటర్ వాటర్ ప్రాబ్లం అనేసి ఇచ్చాం మేడం శుద్ధ. కనీసం ఒక్క అధికారి కూడా పట్టించలేదు ఇది వరకు.
పీవో వచ్చింది అలా దెంగస్తున్నారు.
వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, టెస్ట్ చేసామంటున్నారు. అక్కడ ఏం రిప్లై లేదు మేడం,
పీఓ సార్ కూడా లెటర్ ఇచ్చాం మేడం.
మరి వాటర్ ట్యాంకులు ఏమైనా కట్టారా?
కట్టలేదు.
కట్టలే.
అడిగేసరికి
అలాంటివి అడిగాం మరి.
మరి వాటర్ ట్యాంకులు కట్టి వాటర్ సప్లై చేసేది అదే కదా.
మీకు ముంపు ప్రాంతము, మీకు ఏమి రావు, కనీసం అంగన్వాడీ స్కూల్ కూడా లేదు, కనీసం రోడ్డు సౌకర్యం లేదు, విత్తనాలు లేవు.
స్కూల్ లేదు. మరి పిల్లల పరిస్థితి ఏంటి?
పిల్లల పరిస్థితి ఏంటి? విత్తనాలు కూడా ఇవ్వట్లేదు మీది ముంపు అనేసి, సబ్సిడీ కూడా లేదు, మీది ముంపు మీ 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 ఊరు లిస్టులో లేదు అనేసి అంటున్నారు.
ఆ. ఉమ్.
మరి మా పరిస్థితి ఏంటి?
ఏదైనా అడిగితేనేమో మునుపు అంటున్నారు.
ఏది ఇవ్వడం లేదు.
ఏది ఇవ్వటం
కనీసం కొద్ది గొప్ప ధాన్యం పండించిన అమ్ముకోవడానికి కూడా అవకాశం లేదు. జూలై జూన్లో మాకు చచ్చే ఇబ్బంది మేడం.
రిస్క్
అసలు చిన్న
ఉమ్.
ఇల్లు ఉరకాల
పిల్లలతో వృద్ధులతో వెళ్ళాలంటే మేము ఎలా వెళ్ళాలి మేడం?
వెళ్ళాలి.
అదే అదే
ఒకసారి ఆలోచించండి.
మీ డిమాండ్ ఏంటమ్మా? మీ డిమాండ్ ఏంటి?
మాకు వెంటనే నలభై ఒకటి కాంట్రాక్ట్లు ఇవ్వాలి.
కాంట్రాక్ట్.
పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కారణంగా తరచూ మునుగుతున్నటువంటి నూతిగూడెం ఆదివాసులది మరో గాథ. ఇక్కడ మొత్తం కూడా ఎనభై కుటుంబాల ఆదివాసులు ఉన్నారు. ఏ చిన్న గోదావరి వచ్చినా వెంటనే మునిగేటటువంటి ఈ నూతిగూడెం గ్రామం పెద్దమట్టపల్లి గ్రామ పంచాయతీ, విఆర్పురం మండలం.
చింతూరు డివిజన్ పరిధిలో ఈ పోలవరం ప్రాజెక్టు పరిధిలో ఉంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీ రైతులకు ఎప్పుడో పొలాలకు మాత్రం డబ్బులు ఇచ్చారు, కానీ ఇంతవరకు ఈ కుటుంబాలకు are and are ప్యాకేజీలో చేర్చలేకపోవటం గమనార్హం. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ నూతిగూడెం గ్రామంలో ఉంటున్నటువంటి ఎనభై కుటుంబాల ఆదివాసులకు వెంటనే సర్వే చేసి వీళ్ళందరినీ కూడా నలభై ఒకటి పాయింట్ పదిహేను కాంటూర్లో చేర్చి వీళ్ళందరికీ నష్టపరిహారం అందించాలని ఆదివాసీ మహిళలందరూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు చర్య తీసుకొని మునిగిపోతున్నటువంటి పోలవరం ప్రాజెక్టు కారణంగా మునిగిపోతున్నటువంటి మరి నూతిగూడెం ఆదివాసులను గుర్తించి వెంటనే are and are package అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది.